Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీరామకృష్ణుల వారి అనుగ్రహంతో శ్రీమతి బి కృష్ణకుమారి గారు రచించిన అన్నమయ్య పదామృతంలో అలరచంచలమైన ఆత్మలందుండ కీర్తన గురించి ఈరోజు విని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరి ఆత్మల్లో ఉండే ఆత్మబంధువు ఆయన. అందరి అంతరంగాన్ని అవలోకించే అంతర్యామి ఆయన. మన ఉనికి ఆయన, మన ఊపిరి ఆయన. అలా చంచలమైన ఆత్మల్లో నెలకొని సంచాలకుడిగా ఆ సర్వేశ్వరుడు మనల్ని సంచరింపచేస్తున్నాడు. లోన ఆయన ఉన్నాడు కనుకనే మనం లోకంలో మనగలుగుతున్నాం, లోలకంలా అటూ ఇటూ కదలాడుతున్నాం. లో వెలుగుగా ప్రకాశిస్తున్న ఆ పరమాత్మ ఒక్కసారి మనలో నుంచి నిష్క్రమిస్తే నిస్తేజులమవుతాం, నిర్జీవులమైపోతాం. ఆ పరంధాముడి ప్రాభవాన్ని ఈ పదకవితా పితామహుడు పదాలతో పవళింపు సేవ చేస్తున్నాడు. అఖిలాండ కోటి బ్రహ్మాండాలను ఆయనకు ఊయలగా కట్టి సేదతీరుస్తున్నాడు. అమిత భక్తి ప్రపత్తులతో అలరచంచలమైన ఆత్మలందుండా నీ అలవాటు చేసని ఉయ్యాల అంటూ ఆలపిస్తున్నాడు. శ్రీనివాసుడు ఊగుతున్న ఆ ఊయలకు ఉదయ సాయంత్రాలే రెండు స్తంభాలని, గగన మార్గమే దానికి ఊతమిచ్చే పెద్ద కర్ర అని, వేదాలే తొట్టెలను వేళ్లాడదీసే తాళ్లని అన్నమయ్య అపురూపంగా అభివర్ణిస్తున్నాడు. వెంకటేశ్వరుడి ఈ డోలోత్సవానికి విశ్వాన్ని వేదిక చేసి ఆనందపరవశుడవుతున్నాడు. పరమాత్మకు చేసే ఉపచారాలతో మనస్సు ఇలా పరవశించిపోవాలి, మహాభావంలో మమేకమైపోవాలి. భగవాన్ శ్రీరామకృష్ణ పరమహంస పూజారిగా దక్షిణేశ్వరంలో కాళికాదేవికి పూజాధికాలు చేస్తున్నప్పుడు ఇలాంటి అనుభూతికే లోనయ్యేవారు. అమ్మవారు విశ్వమంతా వ్యాపించినట్లు భావించుకునేవారు. ఆ భావనతోనే కొన్నిసార్లు ఆ దేవిని మూగజీవాల్లోనూ దర్శించుకుంటూ ఆమెకు నివేదించిన పదార్థాలను వాటికి కూడా తినిపిస్తూ పారవస్యంలో మునిగిపోతూ ఉండేవారు. జీవులందరి అస్థిరమైన ఆత్మల్లో సుస్థిరుడై ఉండేవాడు. ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో నెలవయ్యి జీవులు నిర్జీవులు కాకుండా చూసేవాడు ఆ సర్వేశ్వరుడు. మనందరివి జీవాత్మలైతే ఆయన ఒక్కటిదే పరమ ఆత్మ. అందుకే ఆయన పరమాత్మ. జీవులందరూ కడలి నుంచి అభిన్నమైన చిన్న చిన్న అలల లాంటి వాళ్ళు.
ఆయన మాత్రం అలలకే ఆధారమైన జలధి లాంటివాడు. అలలు కడలికి చెందినవే కాని కడలి అలలకు చెందినది కాదు. అలా అలల్లా చంచలమైన ఆత్మల్లో ఉండడం ఆ పరమాత్మకు అనాదిగా అలవాటైన లక్షణం. ఈ ప్రగాఢమైన సత్యాన్ని పల్లవిగా ప్రారంభిస్తూ ఈ పదకవితా పితామహుడు అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసే నీ ఉయ్యాల, అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసే నీ ఉయ్యాల, పలుమారును శ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల, పలుమారును శ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల, ఉయ్యాల, ఉయ్యాల అంటున్నాడు. నిలకడలేని మన ఆత్మల్లో ఆసీనుడై అంతరాత్మ రూపంలో మార్గదర్శకత్వం వహిస్తున్నట్టు మనం మరిచిపోకూడదని స్ఫురింపచేసేందుకే భగవంతుడికి ఊయల సేవ. ఆ ఉన్నతోన్నతుడికి చేసే ప్రతి ఉపచారం వెనుక ఇలాంటి అంతరార్థాలెన్నో. అన్నమయ్యలాగే ఏ భక్త పుంగవుడైనా భగవంతుడి ఈ విశ్వవ్యాపకత్వాన్ని విశేషంగా కీర్తిస్తూనే ఉంటాడు. తమకు ఆ పరమాత్మకు మధ్య అభేదాన్ని దర్శిస్తూనే ఉంటాడు. అందుకే భద్రాచల రామదాస్ కూడా అంతా రామమయం అన్న తన కీర్తనలో అంతరంగమున ఆత్మారాముడు అనంతరూపముల వింతలు సలుపగా అంటాడు. తొలిపొద్దు మలిపొద్దులు స్వామికి కట్టిన తొట్టెలకు రెండు స్తంభాలట. ఆ డోల గగనంలోని తారామండలాన్ని తొలిచినట్టుగా ఊగుతోందట. ఏకంగా ఆకాశపదమే ఆ ఉయ్యాలకి అడ్డదూలంగా ఉండి ఊపుతోందట. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ జగమంతా ఆ జగన్నాథుడి జంపాలే వ్యాపించిందంటూ ఉదయాస్తశైలంబులు నరకంబములైన ఉడుమండలము మోచి ఉయ్యాల, ఉదయాస్తశైలంబులు నరకంబములైన ఉడుమండలము మోచి ఉయ్యాల, అదన ఆకాశ పదమడ్డదూలంబైన అఖిలంబు నిండె నీ ఉయ్యాల.
అదన ఆకాశ పదమడ్డదూలంబైన అఖిలంబు నిండె నీ ఉయ్యాల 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 అని తన్మయత్వంతో తొలి చరణంలో విస్పృష్టం చేస్తూ ఉన్నాడు. ఉడుమండలం అంటే తారలతో కూడిన గగనమండలం, అఖిలంబు అంటే అంతటా అని అర్థాలు. అలసట అన్నదే ఎరుగక అనవరతం జాగరూకుడై లోకాన్ని పాలించే పరంధాముడికి సామాన్య జీవులమైన మనం ఊయలూపడం ఏమిటి, పవళింపు పాటలు పాడడం ఏమిటి? అయినా బిడ్డల సరదాని కాదనలేక కాసేపు నిద్రించినట్లు నటించే కన్న ప్రేమ లాంటిది ఆయన ప్రేమ. అందుకే మనకోసం అలా కొన్ని గంటలు కన్ను మూసినట్లు కనిపిస్తాడు. ద్వాపరయుగంలో బాలకృష్ణుడుగా కూడా ఆయన అలా గోపకాంతల వాత్సల్యానికి కట్టుబడ్డాడు. ముద్దుల బాలుడై మగత నిద్రపోయినట్టు మాయ చేశాడు. అందుకే పాపనికి నూనె తలయంటి పసుపు పోసి బోరు కాడించి హరిరక్ష పొమ్మటంచో జలములొక కొన్ని చుట్టిరా జల్లి తొట్ల నునుచి దీవించి పాడిరై యువిదలెల్లా. లోకాలను సంరక్షించే ఆ స్వామికి తాము రక్ష పెట్టారు ఆ గోపకాంతలు. ఆ తరువాత ఉయ్యాల తొట్టిలో పరుండబెట్టి దీవిస్తూ ఆ బాలుని తలకు నూనె రాసి ఒంటికి నలుగుపెట్టి స్నానం చేయించారు. స్నానం తర్వాత చంటి పిల్లలకు దిష్టి తీసిన విధంగా కొంత నీటిని దోసిట్లో తీసుకొని ముమ్మారు ఆ బాలుని చుట్టూ త్రిప్పుతూ శ్రీహరి రక్షగా ఉండాలని ప్రార్థిస్తూ జారవిడిచారు. అలా తెలుగు భాగవతంలో పోతనామాత్యులు వర్ణించి పులకించారు. ఇక నాలుగు వేదాలు ఆ నీరజనాభుడి ఊయలకు కట్టిన బంగారు గొలుసులుగా కనిపిస్తున్నాయట అన్నమాచార్యుల వారికి. ధర్మదేవత పీఠమే స్వామికి ఆధారంగా కనిపిస్తూ ఉందట. ఇంత వైభోగంగా ఉయ్యాల్లో ఊగుతున్న శేషశైలవాసుడిని వర్ణించడం ఎవరి తరమూ కాదట. ఆ ఆనంద పరవశంతోటే అన్నమయ్య పదిలముగ వేదములు బంగారు చీరులై పట్టవెరపై తోచి ఉయ్యాల, పదిలముగ వేదములు బంగారు చీరులై పట్టవెరపై తోచి ఉయ్యాల, వదలకిటు ధర్మదేవత పీఠమై మిగుల వర్ణింపనరుదాయె ఉయ్యాల, వదలకిటు ధర్మదేవత పీఠమై మిగుల వర్ణింపనరుదాయె దాయే ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. బంగారు చేరులు అంటే పసిడి తాళ్ళు, పట్ట వెరపై అంటే పడిపోకుండా గట్టిగా పట్టుకునే ఏర్పాటు అని అర్థం. పరాత్పరుడికి చేసే సేవలు ప్రాపంచికంగా ప్రముఖులకు చేసే సేవల్లా సాధారణమయ్యి తోచవు. ఆ సర్వాధినేతకు చేసే సహజమైన ఉపచారాలు కూడా ఉత్కృష్టంగా శోభిస్తాయి. అందుకే సద్గురు త్యాగరాజస్వామివారు కూడా ఉపచారములను చేసికొనవయ్యా ఉరగరాజశయన అన్న కీర్తనలో మెరుపు తీగల రీతి మెరసెడు కరకు బంగరు కాడల మరిన శరదిందు ద్యుతి సమానమౌ చామరయుగములు నీకే తగునయ్యా అంటారు. వీచే చామరాలు వాటి కాడలు కూడా మెరుపు తీగల్లా శరత్కాలంలోని చంద్రబింబంలా విశేషంగా వెలుగుతున్నాయని వర్ణిస్తారు. తిరుమల శ్రీ వెంకటేశ్వరుడి సన్నిధిలో ఉత్సవమూర్తులకు ఊంజల్ సేవ పేరుతో రోజు ఈ ఊయల వేడుక నిర్వహిస్తారు. రంగనాయక మంటపానికి అభిముఖంగా ఉన్న అద్దాల మేడలో ఈ డోలోత్సవం జరుపుతారు. చుట్టూ దీపాల మధ్య తొట్టెలలో దేవేరులతో కలిసి ఊగుతున్న వెంకటేశ్వరుని వైభవాన్ని వీక్షించడానికి 1000 కనులు చాలవు. ఆ ఆనందానుభూతితోనే అన్నమయ్య ఈ సంకీర్తనకు ముక్తాయింపు పలుకుతూ, కమలాసనాదులకు కన్నులకు పండుగై గణుతింపనరుదాయే ఉయ్యాల, కమలాసనాదులకు కన్నులకు పండుగై గణుతింపనరుదాయే ఉయ్యాల, కమనీయ మూరితి వెంకటశైలపతి నీకు కడువేడుకై ఉండే ఉయ్యాల, కమనీయ మూరితి వెంకటశైలపతి నీకు కడువేడుకై ఉండే ఉయ్యాల, ఉయ్యాల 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 ఉయ్యాల. కమలాసనాదులకు అంటే బ్రహ్మ తదితరులకు అని, కడు వేడుక అంటే ఘనమైన ఉత్సవమని అర్థాలు. ఇంత అద్భుతమైన భావనతోటి ఆ స్వామి డోలోత్సవం చూసి మనము అన్నమయ్యలా ఆ ఆనందాన్ని మనసంతా నింపుకొని ఆ స్వామి దేవేరులతో సహా డోలోత్సవంలో ఉన్న ఆ స్వామి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవిద్దాం. స్వస్తి.